నమస్తే. ఒకవైపు congress తెలంగాణలో డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఇటు ప్రజాపాలన విజయోత్సవ సభలు నిర్వహిస్తుంటే, ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ ఏమో దీక్షా దివాస్ అని చెప్పేసి నిర్వహిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకప్పుడు కేసీఆర్ వచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో అనే దాంతో ఏదైతే దీక్షా దివాస్ చేసారో ఆ రోజు నుంచి సో ఈ రోజు వరకు నడుస్తా ఉన్న పరిస్థితి. సో ఈ రోజు దీక్షా దివాస్ చేస్తాను. సో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గరపల్లి సతీష్ గారు ఉన్నారు. సో బీఆర్ఎస్ నాయకులు. అన్న చెప్పండి అన్న, దీక్ష గురించి.
ఇప్పుడు ఏ రోజైతే ఆ రోజు మరి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో ఒక నినాదంతో తెలంగాణ రాష్ట్ర సాధన, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్షా దివాస్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ దాకా మరి పరిపాలన చూస్తూ ఉంటే కేసీఆర్ గారు దీక్ష చేయడం ఇది అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. దీక్ష చేయడం చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ గారు మన రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకం చేసి చిన్న పెద్ద ముస్లిం ముత్కాన్ని తేడా లేకుండా సబ్బండ వర్గాలను ఏకం చేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఎంత సస్యశ్యామలంగా గత పదేళ్ళు పరిపాలించడం కూడా మనందరికీ తెలుసు. కేసీఆర్ గారు సబ్బండ వర్గాలకు ఏదైతే రైతులకు కానీ, లేకపోతే నిరుద్యోగులకు కానీ, లేకపోతే పిల్లలకు కానీ, వాళ్ళ చదువుల విషయంలో కానీ, ఇంకొక విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా అందరిని కూడా మరి పరిపాలించే దిశగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళు ఎదగాలి, సమాజంలో ముందుకు సాగాలనే దిశగా ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఈ రోజు మనం గతంలో చూసినాం. మనము ఆడపిల్లల పెళ్లిళ్ళు చూస్తే మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళు పెళ్లిళ్ళు చేయాలంటే కూడా ఎంతో ఇబ్బంది పాలైన పరిస్థితి నుంచి ఈ రోజు మేనమామలాగా పెద్ద దిక్కు అయి పెద్దన్నలాగా మరి 1,10,000 1,16,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో ఏదైతే రాష్ట్రంలో పెట్టిన ఏదైతే ఇవన్నీ ఉన్నాయో, ఇవన్నీ కూడా స్కీమ్స్ ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ కూడా ఏ రోజు ప్రజలందరూ గారు కేసీఆర్ గారిని అడగలేదు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఏది కూడా ప్రజలు కేసీఆర్ గారిని అడగలేదు. కేసీఆర్ గారే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన కొట్లాడే ఒక వ్యక్తిగా, పేదల ఇళ్లలో పరిస్థితి ఇలా తెలుసుకున్న ఒక వ్యక్తిగా, పేద ప్రజలకు ఇలా చేస్తే బాగుంటది అని ఒక తెలుసుకుని ఆయనకు ఆయననే ఒక రైతులు ఏదైతే మరి బీడు భూములు అయిపోతా ఉన్నాయి, పంటలు పండిస్తే పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి మధ్యతరగతి కుటుంబాలకు ఎకరమో 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు మరి వాళ్ళకి ఇంత సాయం చేస్తే వాళ్ళు పంటలు పండించుకుంటారు, వాళ్ళ జీవితం కొనసాగుతుందన్న ఉద్దేశంతో రైతు భరోసా పేరుతో ముందుకొస్తే ఈ రోజు ఇదే congress ప్రభుత్వం ఆ రైతు భరోసా ఎగ్గొట్టింది. ఏది చూసినా కూడా నిర్బంధ పాలన. ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఈ రోజు 2 లక్షలు కాదు కదా, 2000 ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా కనబడతలేదు. దళిత బంధు ఇస్తున్నారు, 10 లక్షలు కాదు 12 లక్షలు ఇస్తున్నారు, ఆ 10 లక్షలు కూడా దిక్కులేదు. మీరు ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు అది ఇవ్వడం లేదు. ఏదైతే పెన్షన్లు వేస్తున్నారు, 4,000 రూపాయల పెన్షన్లు వేస్తారు, ఉన్న పెన్షన్లు చక్కగా వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇలాంటి పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితికి ఏదైతే మేనిఫెస్టోలో దొంగ మాటలు చెప్పి, దొంగ కలిబొలి మాటలు చెప్పి ఈ రోజు మీరు గద్దెనెక్కిరు. ఖచ్చితంగా తెలంగాణ సమాజం మొత్తం ఈ రోజు గుర్తించింది. పాలేదో నీళ్ళేదో తెలిసిపోయింది, గాడిదేదో గుర్రమేదో తెలిసిపోయింది. ఖచ్చితంగా ప్రజలు తిరగబడతా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారు
అంటే ప్రధానంగా congress పార్టీ చెప్తా ఉంది ఏంటంటే కేసీఆర్ 10 ఏళ్లలో పాలించారు, సో కంప్లీట్ గా అప్పుల కుప్పగా చేసారు, లంక బిద్దలు అనుకున్నాం, ఇక్కడ బంగారు బిందెలు అనుకుని లంక బిద్దలు చేసినాం, అందుకని ఇప్పుడు ఇది ఇచ్చే పరిస్థితులు కూడా లేమని చెప్పేసి congress పార్టీ ప్రధానంగా చెప్తా.
అవునయ్యా, మేమేమంటున్నావు, నువ్వు ఇప్పటి వరకు 11 నెలల 10 నెలలు ఏమవుతుంది, 10-11 నెలలు అవుతుంది. 10-11 నెలలు నువ్వు బడి కొట్టింది లేదు, గుడి కట్టింది లేదు, 80,000 కోట్లు అప్పు చేసినావు. 10 ఏళ్ళ పాలన 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు అప్పు అయింది. మనం కట్టిన ఫ్లైఓవర్ లేనిది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎన్ని లక్షలు, ఎంత పెద్ద ప్రాజెక్టు, ఎన్ని లక్షల ఎకరాలకు సాగునీరు ఎంత ఉంది, ఎంతమంది రైతాంగంకు ఈ రోజు నీళ్ళు అందుతూ ఉన్నాయి, అవన్నీ గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కేవలం 11 నెలలనే 80,000 కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ఆగం చేసి వాళ్ళు కట్టింది ఏంది? హైడ్రా మూసీ పేరుతో ఇల్లు కూలగొట్టుడా. ఈ రోజు వాళ్ళు కట్టేది ఏం లేదు. congress వాళ్ళు ఓన్లీ కూల్చడమే ధ్యేయంగా ముందు పెట్టుకున్నారు తప్ప తెలంగాణ సమాజంలో ఈ రోజు ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు, మనం నువ్వు kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఏం ఆనవాళ్ళు లేకుండా చేస్తావు kcr? నువ్వు అదే kcr కట్టిన సెక్రటరియట్ లో కూర్చొని kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఈ గమ్మత్ అవుతుంది తప్ప వేరే ఏం లేదు. 8 మంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇట్లుంది, 8 మంది పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ప్రజలు నమ్మి నేను ఓటేసారు. 8 మంది పార్లమెంట్ కనీసం ఆడ బిల్లు ప్రవేశపెట్టే తరుణంలో కనీసం తెలంగాణ అనే ఒక మాట రాకుండా చేసారు. వీళ్ళకు సోయి లేదా? మన తెలంగాణ ఎంపీలు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా కొట్లాడేంత అవసరం లేదా? తెలంగాణ ప్రజల పట్ల ఉండి వాళ్ళ దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి తెలంగాణ బాగుపరచాల్సిన అవసరం లేదా అని మేము ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు.
సో ఇంకోటి ప్రధానంగా తెలంగాణ తెచ్చింది kcr కావచ్చు, కానీ తెలంగాణ ఇచ్చింది తెలంగాణ తల్లి సోనియా గాంధీ అని చెప్పేసి కూడా congress పార్టీ బలంగా చెప్తాను.
ఇప్పుడు తెలంగాణ వచ్చింది సోనియమ్మ అంటే ఇప్పుడు ఈ ఏదైతే ముఖ్యమంత్రి revanth reddy గారు ఉన్నారు, ఇప్పుడు congress లో ఉన్నారు, గతంలో టీడీపీలో ఉన్నారు. టీడీపీలో ఉన్నప్పుడు ఏమన్నారు సోనియమ్మ గురించి? సోనియమ్మ బలిదేవత, ఇంతమంది విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటుంది అన్నారు. మరి దాన్ని ఏమంటాం అంటే పూటకొక మాట, మీ పూట గడవడానికి ఒక మాట మాట్లాడతారు తప్ప ఇది కపట ప్రేమలే తప్ప దొంగ ప్రేమలే తప్ప నిజమైన ప్రేమలు కాదు. ఈ రోజు మొన్న తీన్మార్ మల్లన్న గారు కూడా ఏమన్నారు, ఏదైతే congress కు ప్రజలు దూరం అవుతా ఉన్నారు congress పార్టీకి అన్నారు తప్ప వేరేదేం లేదు. revanth reddy గారు ఈ రోజు ఈ పార్టీలో ఉంటారు, రేపు వేరే పార్టీలోకి వెళ్తారు, దాని ఏముందని అన్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం.
సో ఇంకోటి తెలంగాణలో చూసుకుంటే డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ప్రజాపాలన విజయోత్సవ సభలు చేస్తా ఉన్నా అని చెప్పేసి congress పార్టీ చెప్తాను. ఇటు బీఆర్ఎస్ ఏమో అక్కడక్కడ నిరసనలు కావచ్చు అవన్నీ చేస్తా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ.
ఇక వాళ్ళు ప్రజాపాలన విజయోత్సవ సభ అంటే ఏం విజయోత్సవ అంటే దళితులను మోసం చేసినందుకు విజయోత్సవ సభన, రైతులను runa mafi రైతు భరోసా ఇవ్వనందుకు విజయోత్సవ సభన, ఆడబిడ్డలకు 2500 ఇవ్వనందుకు విజయోత్సవ సభన, ఏదైతే తులం బంగారం ఎగ్గొట్టినందుకు విజయోత్సవ సభన, కనీసం బతుకమ్మకు చీరలు లేనందుకు విజయోత్సవ సభన, దేనికోసం అంటే వృద్ధులకు పెన్షన్ లేనందుకు విజయోత్సవ సభన, దేనికోసం విజయోత్సవ సభ చేస్తున్నామో తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది.
ఇంకోటి kcr సంబంధించి సో తెలంగాణ తెచ్చింది kcr అని చెప్పి మీరు చెప్తాను, ఇవన్నీ చేసారు విద్యార్థులు కావచ్చు నిరుద్యోగులు ఇవన్నీ చేసారు. కానీ 10 ఏళ్ల తర్వాత ఇంత వ్యతిరేకత వచ్చి సో కంప్లీట్గా పార్లమెంట్ ఒక్క సీటు కూడా రానియకుండా ఓడికొట్టింది. సో దీన్ని
కంప్లీట్గా వ్యతిరేకత ఏం లేదు, కేవలం 1.8%తోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది తప్ప వేరే ఏం లేదు. ఏదైతే బీజేపీ congress ఏకమై దొంగ మాటలు చెప్పి దొంగ మేనిఫెస్టో పెట్టి ప్రజలను మభ్యపరిచి ఈ రోజు వాళ్ళు గెలిచిరు, గద్దెనెక్కిరు. కానీ ఈ రోజు 10-11 నెలల కాలంలోనే ప్రపంచంలో అతి తక్కువ కాలంలో విఫలమైన పార్టీ ఏదైతే ఉందో, ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ congress ప్రభుత్వం తెలంగాణలో. ఈ రోజు చాలా క్లియర్గా తేటతెల్లం అయిపోయింది. ప్రజలందరూ కూడా మళ్ళీ kcr గారు మీరు రావాలన్నా, మీరు వస్తే మేము బాగుపడతామనే దిశకు మళ్ళీ ప్రజలందరూ కూడా అతి తక్కువ కాలంలో వచ్చారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ congress ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు, తిరగబడతారని చెప్తాం. Thank you.